సగభాగం బీసీలకు ఇచ్చి సామాజిక న్యాయం చేసిన సీఎం జగన్. రాష్ట్రంలోని ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో బీసీలకు సగభాగాన్ని కేటాయించి బీసీలే నాకు బ్యాక్ బోన్ అని సీఎం వైఎస్ జగన్ మరోమారు చాటి చెప్పారు. 175 ఎమ్మెల్యే సీట్లలో ఎస్సీ 29, ఎస్టీ 7, బీసీ 48 సీట్లను కేటాయించారు. ఇందులో 7 మైనార్టీలు, 19 మంది మహిళలు ఉన్నారు. ఇక 25 ఎంపీ సీట్లలో ఎస్సీ 4, ఎస్టీ 1, బీసీ 11, ఓసీ 9తో పాటు 5 మహిళలు ఉన్నారు. ఎంపీ, ఎమ్మెల్యే రెండూ కలిపి మొత్తం 200 సీట్లు కాగా ఎస్సీ 33, ఎస్టీ 8, బీసీ 59, ఓసీ 100 కాగా ఇందులో 7 మైనార్టీలు, 24 మంది మహిళలు అభ్యర్థులుగా ఉన్నారు. 175 అసెంబ్లీ సీట్లకు గాను బీసీలకు 2019లో 41 సీట్లు కేటాయించగా ఈసారి ఆ సంఖ్య 48కు చేరింది. మహిళా అభ్యర్థుల సంఖ్య కూడా 15 నుంచి 19కి పెంచారు. మైనారిటీ సీట్లను సైతం 5 నుంచి 7కి పెంచారు. ఎమ్మెల్యేలలో డాక్టర్ 13, అడ్వకేట్ 11, ఇంజనీర్ 34, టీచర్ 5, జర్నలిస్ట్ 1, సివిల్ సర్వెంట్స్ 2, స్థానిక సంస్థలు అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ 14. ఎమ్మెల్యేలలో 131 మంది పట్టభద్రులు ఉన్నారు. ఎంపీ అభ్యర్థుల్లో 22 మంది పట్టభద్రులు ఉన్నారు.